అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. గోతికాడి నక్క అంటే ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకుంటున్నా, ఇద్దరు స్నేహితులు కొట్టుకుంటున్నా, భార్యాభర్తలు కొట్టుకుంటున్నా చూసి ఆనందిస్తూ వాళ్ళు విడిపోవాలనే ఆలోచన ధోరణి కలిగి ఉన్న వాళ్ళని గోతికాడ నక్కలు అంటారు. అలాంటి ఆలోచన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎవరికి ఉంది అనేటువంటిది నేను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఈ వీడియో చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గోతికాడ నక్కెవరో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. కంటెంట్లోకి వెళ్ళినప్పుడు ఈరోజు Andhra Pradesh Sakshi main paper main ఎడిషన్లో ప్రధాన శీర్షిక చూడండి, చిరు ఎవడు, అసెంబ్లీలో ఎమ్మెల్యే బాలకృష్ణ అనుచిత వ్యాఖ్యలు. చిరు ఎవడు, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఎమ్మెల్యే బాలకృష్ణ అనుచిత వ్యాఖ్యలు. నిజంగా బాలకృష్ణ ఏం మాట్లాడారు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో నిన్న? ఒకసారి వీడియో చూడండి.
ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ, అప్పుడే అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే అడిగినా అండి అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట.
వీడియో చూశారు కదా. జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రస్తావించకుండానే జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ సైకో అనేటువంటి పదాన్ని బాలకృష్ణ గారు వాడారు. మామూలుగా సాక్షి పేపర్లో ఏం రావాలి? సాక్షి పేపర్ ఎవరిది? దానికి చైర్మన్ ఎవరున్నారు? సాక్షి పేపర్ ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తుంది? ఏ రాజకీయ పార్టీ కోసం పనిచేస్తుంది? ఏ వ్యక్తి ప్రయోజనాల కోసం పనిచేస్తుంది? అందరికీ తెలిసిందే కదా. ఈ పేపర్కి ఇన్వెస్ట్మెంట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం, వైసీపీ పార్టీ కోసం సాక్షి పేపర్ పనిచేస్తుంది కదా. ఇప్పుడు ఈ పేపర్లో, మెయిన్ పేపర్లో మెయిన్ శీర్షిక ఏం రావాలి? జగన్మోహన్ రెడ్డిపై ఎమ్మెల్యే బాలకృష్ణ అనుచిత వ్యాఖ్యలు, సైకో అంటూ మాట్లాడారు అనేటువంటిది ప్రధానంగా ప్రస్తావించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిన విషయం ఏమో పక్కకు తీసేశారు. చిరంజీవి గారిని తిట్టారంటూ ఆర్టికల్ రాశారు. ఎంత ఆసక్తితో చూడండి. చిరంజీవి గారిని బాలకృష్ణ గారు తిట్టారు అనేది వైసీపీ ప్రొజెక్ట్ చేయాలని అనుకుంటుంది.
పొద్దున్నుంచి సోషల్ మీడియాలో కూడా చిరంజీవి గారి అభిమానుల పేరిట బాలకృష్ణని తిట్టడం, బాలకృష్ణ గారి అభిమానుల పేరుతో చిరంజీవిని తిట్టడం, ఇదంతా ఫేక్ అకౌంట్స్ ద్వారా రన్ అవుతూ ఉంది. ఎందుకు రన్ అవుతుంది? ఈ ట్రాప్లో పడ్డ నిజమైనటువంటి చిరంజీవి అభిమానులు కూడా, నిజమైన బాలకృష్ణ అభిమానులు కూడా వాళ్ళు వాళ్ళ అభిమానులు వెనకేసుకొస్తూ అవతల వాళ్ళని తిడుతూ ఈ ట్రాప్లో పడుతూ ఉన్నారు. ఈ ట్రాప్ దేనికోసం? నిజానికి నిన్న చిరంజీవి గారిని డైరెక్ట్గా ఎవడు అన్నాడా బాలకృష్ణ గారు? చిరంజీవి గారు అంటూ ప్రస్తావించారు. కావాలంటే ఆ వీడియోని మరోసారి చెక్ చేసుకుని కావాలంటే.
ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే
చిరంజీవి గారు అన్నారు. ఎవడు అన్నది ఆ పక్క సందర్భంలో చిరంజీవి గారిని ఉద్దేశించి ఎవడు అనలేదు. చిరంజీవి పక్కన గారు యాడ్ చేశారు బాలకృష్ణ గారు నేను అసెంబ్లీ మాట్లాడేటప్పుడు. ఒక జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం సైకో అన్నారు. అవునా కాదో ఒకసారి ఆ వీడియో చెక్ చేసుకోండి మీరు కావాలంటే. ఇక్కడ ఒక వాస్తవాన్ని చెప్పుకోవాల్సిందంటే జనసేన టీడీపీ విడిపోవాలి, కమ్మ కాపు కాంబినేషన్ విడిపోవాలి, వాళ్ళ మధ్య విభజన రావాలి. దానికోసం ఏ అవకాశం వచ్చినా సరే గోతికాడ నక్కలా వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు. ఎందుకు? వీళ్ళు కలిసి ఉన్నంతకాలం, ఈ రెండు కులాలు కలిసి ఉన్నంతకాలం, ఈ రెండు సామాజిక వర్గాలు కలిసి ఉన్నంతకాలం, ఈ రెండు పార్టీలు కలిసి ఉన్నంతకాలం, ఈ రెండు పార్టీల వెనకాలన్న ఓటు బ్యాంకు కలిసి ఉన్నంతకాలం వైసీపీ గెలవటం కష్టం. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావడం కష్టం. వైసీపీ తనకు తాను చేసుకుంటున్న రివ్యూలో వీళ్ళిద్దరూ కలవటం అనేటువంటిది చాలా జిల్లాల్లో వైసీపీకి ప్రధాన నష్టం కలిగించింది. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలవటం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను తిప్పేసింది. వీళ్ళు విడిపోతే, వీళ్ళ అనుకూల ఓటు బ్యాంకు కనుక విడిపోతే అది వైసీపీకి అడ్వాంటేజ్గా మారుతుంది. 2014లో కలిశారు, వైసీపీ ఓడిపోయింది, సింపతి ఉన్నా ఓడిపోయింది. 2019లో వాళ్ళు విడిపోయారు, వైసీపీ గెలిచింది. 2024లో వాళ్ళు కలిశారు, వైసీపీ ఓడిపోయింది, దారుణంగా ఓడిపోయింది. వాళ్ళు కలవడంతో పాటు వైసీపీ మీద ఉన్న విపరీతమైన వ్యతిరేకత మొత్తంగా వైసీపీ దారుణంగా ఓడిపోయింది, కూటమి బలంగా గెలిచింది. కాబట్టి మళ్ళా వాళ్ళు విడిపోతే తప్ప వైసీపీకి విజయం రాదు. ఇది వైసీపీ ప్రధానంగా నమ్ముతుంది. అందుకనే వాళ్ళ మధ్య ఏ చిన్న వివాదం వచ్చినా భూతద్దంలో పెట్టి చూపించాలి. నిజానికి నిన్న బాలకృష్ణ గారు మాట్లాడటం, దాని మీద చిరంజీవి గారు స్పందించటం, ఇది కొద్దిగా జనసేన పార్టీని టీడీపీ పార్టీని ఇబ్బంది పెట్టే విషయమే కాదు అనేది అయితే ఏం లేదు. నిన్న బాలకృష్ణ గారు మాట్లాడిన తీరు కావచ్చు, దాని మీద చిరంజీవి గారు స్పందించిన తీరు కావచ్చు, కొద్దిగా అటు జనసేన పార్టీని టీడీపీ పార్టీని కొంత ఇబ్బంది పెట్టే విషయం మాత్రం వాస్తవం. ఇది వైసీపీకి అనవసరమైన అవకాశాన్ని వీళ్ళిద్దరూ ఇచ్చారు అనేది కూడా వాస్తవం. అయితే ఇక్కడ వైసీపీ హైలైట్ చేసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి సైకో అని మాట్లాడటం మీద వాళ్ళు హైలైట్ చేసుకోవాలి, దాన్నే మాట్లాడాలి, దాని మీద తమ ఆందోళన ఆవేదన వెల్లబుచ్చాలి. అటట మాట్లాడతారు మా నాయకుని పట్టుకొని. కానీ అది కూడా పక్కన పెట్టి వీళ్ళిద్దరి మధ్య కొట్లాట పెట్టడం వీళ్ళు ఎజెండాగా పెట్టుకున్నారు. అంటే తనని తిట్టినా పర్లేదు, నన్ను కావాలంటే ఎంతైనా తిట్టుకోండి, ఇంకా కావాలంటే తిట్టుకోండి, బూతులు తిట్టుకోండి, కానీ నన్ను తిట్టడంతో పాటు మీ ఇద్దరు కూడా తిట్టుకోరా ప్లీజ్, మీ ఇద్దరు కూడా కొట్టుకోరా ప్లీజ్, మీ ఇద్దరు విడిపోరా ప్లీజ్ అన్నట్టుంది వైసీపీ వర్షన్. అంటే వాళ్ళు విడిపోవాలని బలంగా కోరుకుంటుంది వైసీపీ. నన్ను కావాలంటే పచ్చినా బూతులు తిట్టండి, ఏమైనా అనండి, కానీ మీ ఇద్దరు తిట్టుకోండి ప్లీజ్, మీ ఇద్దరు కొట్టుకోండి ప్లీజ్, మీ ఇద్దరు విడిపోండి ప్లీజ్. ఇలా ఉంది వైసీపీ వర్షన్ చూస్తే. అంటే ఎంత కామెడీ వర్షన్ చూడండి. వీరిద్దరూ విడిపోవాలన్నటువంటి బలమైన ఆకాంక్ష. ఎప్పుడో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం సభలో హోంమంత్రి గారిని ఒక మాట అన్నారో లేదో, అది హోంమంత్రి గారు కూడా ఆవేదన చెందారో లేదో తెలియదు, కానీ వైసీపీ ఆవేదన చెందింది. అదిగో అయిపోయింది, ఇక టీడీపీ జనసేన విడిపోయాయి, పవన్ కళ్యాణ్ గారు గర్వయ్యారు, హోంమంత్రి గారికి వార్నింగ్ ఇచ్చేశారు, చంద్రబాబు నాయుడు గారికి అల్టిమేట్ ఇచ్చేశారు, పవన్ కళ్యాణ్ గారు ఇక రాజీనామా చేసేస్తున్నారు అని ఒకసారి. తర్వాత ఎప్పుడో ఒక టీడీపీకి సంబంధించిన నాయకుడు లోకేష్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రి అవుతే బాగుంటుందని వాళ్ళ పార్టీ నాయకుడు కాబట్టి అతను ఏదో ఆ తప్ప ఒప్ప పక్కన పెడితే మాట మాట్లాడాడు. ఇక వెంటనే సహజంగా ఈ మాట జనసేనలో కోపం రావాలి, కానీ వైసీపీ వాళ్ళు అందుకొని ఇగో లోకేష్ డిప్యూటీ సీఎం అంట, సీఎం అంట అని పవన్ కళ్యాణ్ పక్కన పెట్టేశారు, నెట్టేశారు. అదొకసారి. ఎప్పుడో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ ఎత్తలేదట. ఫోన్ ఎత్తలేదన్న విషయం, ఫోన్ ఎత్తకపోతే అది చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బంది కావాలి, లేదా టీడీపీ వాళ్ళకి ఇబ్బంది కావాలి నిజంగా ఎత్తకపోతే. కానీ వైసీపీ వాళ్ళకి ఇబ్బంది వచ్చింది. ఇగో చూసారా, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ ఎత్తలేదట, క్యాబినెట్ మీటింగ్ కూడా రాకుండా తమిళనాడు వెళ్ళిపోయారట, అరకలో ఉన్నారట, వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ వచ్చేసింది, రేపు విడాకులు తీసుకోబోతున్నారు, అప్లై కూడా చేసుకున్నారట అని అదొకసారి. అంటే ఇవన్నీ మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు యూట్యూబ్లోకి వెళ్ళి, ఇవన్నీ నిజమా కాదా అనేటువంటి. ఎంత వాళ్ళు ఇడిపోవాలని బలమైన ఆకాంక్ష లేకపోతే ఇవాళ మెయిన్ పేపర్లో ఈ వార్త రాస్తారండి, చిరంజీవి గారిని ఎవడు అని బాలకృష్ణ గారు అనలేదు, కానీ ఎవడు అన్నట్టు రాశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్నారు, అన్నది రాయలేదు, అన్నది రాయలేదు, అనంది రాశారు. అందులో జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే రాయలేదు, చిరంజీవి గారిని తిట్టారన్నది రాశారు. ఈ దీన్ని ఏమనాలి? దీన్ని గోతికాడ నక్క వేషాలు అనొచ్చా అనకూడదా? ఎందుకంటే నేను అంటానికి ఇబ్బందికరంగా ఉంది. నేను ఇష్యూని మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అనొచ్చా అనకూడదా అనేటువంటిది కామెంట్ రూపంలో మీరే తెలియజేయండి. Thank you.